ఏలూరు జిల్లా అగిరిపల్లి మండలం పోతవరప్పాడులో పేకాట శిబిరంపై పోలీసులు ఆకస్మిక దాడులు. మ్యాంగో బే రిక్రియేషన్ క్లబ్లో జోరుగా పేకాట నిర్వహిస్తున్న వైనం. పదమూడు మొక్కల పేకాట జోద క్రీడతో చేతులు మారిన లక్షలాది రూపాయలు. పోలీసులు తనిఖీల్లో ఇరుక్కుపోయిన బడాబాబులు. నూట యాభైకు పైగా కార్లు, పద్దెనిమిది లక్షలకు పైగా భారీ నగదు పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఏలూరు జిల్లా అగిరిపల్లి మండలం పోతవరప్పాడులో పేకాట శిబిరంపై పోలీసులు ఆకస్మిక దాడులు. మ్యాంగో బే రిక్రియేషన్ క్లబ్లో జోరుగా పేకాట నిర్వహిస్తున్న వైనం. పదమూడు మొక్కల పేకాట జోద క్రీడతో చేతులు మారిన లక్షలాది రూపాయలు. పోలీసులు తనిఖీల్లో ఇరుక్కుపోయిన బడాబాబులు. నూట యాభైకు పైగా కార్లు, పద్దెనిమిది లక్షలకు పైగా భారీ నగదు పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఏలూరు జిల్లా అగిరిపల్లి మండలం పోతవరప్పాడులో పేకాట శిబిరంపై పోలీసులు ఆకస్మిక దాడులు. మ్యాంగో బే రిక్రియేషన్ క్లబ్లో జోరుగా పేకాట నిర్వహిస్తున్న వైనం. పదమూడు మొక్కల పేకాట జోద క్రీడతో చేతులు మారిన లక్షలాది రూపాయలు. పోలీసులు తనిఖీల్లో ఇరుక్కుపోయిన బడాబాబులు. నూట యాభైకు పైగా కార్లు, పద్దెనిమిది లక్షలకు పైగా భారీ నగదు పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఏలూరు జిల్లా అగిరిపల్లి మండలం పోతవరప్పాడులో పేకాట శిబిరంపై పోలీసులు ఆకస్మిక దాడులు. మ్యాంగో బే రిక్రియేషన్ క్లబ్లో జోరుగా పేకాట నిర్వహిస్తున్న వైనం. పదమూడు మొక్కల పేకాట జోద క్రీడతో చేతులు మారిన లక్షలాది రూపాయలు. పోలీసులు తనిఖీల్లో ఇరుక్కుపోయిన బడాబాబులు. నూట యాభైకు పైగా కార్లు, పద్దెనిమిది లక్షలకు పైగా భారీ నగదు పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.